హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు కొబ్బరి బర్ఫీ చేయటం చూపిస్తానండి. నేను 3 కొబ్బరికాయలు తీసుకున్నాను. ఆ కొబ్బరిని మిక్సీ పట్టేసుకున్నానండి. మిక్సీ పట్టుకున్నప్పుడు పూర్తి సాఫ్ట్‌గా పట్టుకోకూడదు, కొంచెం కోర్స్‌గా పట్టుకోవాలి. దాన్ని ఒక 2 స్పూన్లు నెయ్యి యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలండి. పొడి పొడిలాడుతూ వచ్చేటట్టు పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. ఆ పాలల్లో ఈ కొబ్బరి ఫ్రై చేసిన కొబ్బరి ఉంది కదండీ! అది యాడ్ చేసేసుకోవాలి. ఆ కొబ్బరి పాలు ఉడికించడం వల్ల కోవా లాగా వస్తదండి. ఫ్లేవరు గానీ, టేస్ట్ గానీ కోవా టేస్ట్ వస్తదండి. కోవా కొబ్బరి కలిపి చేసిన టేస్ట్ వస్తది. చాలా యమ్మీగా ఉంటదండి. కమ్మగా ఉంటది. మీరు ఎప్పుడైనా ట్రై చేశారో లేదో, ఈసారి ఇలా ట్రై చేయండి. చాలా బావుంటది. దేవుడు కొట్టిన కొబ్బరికాయలు ఉంటాయి కదండీ! మొన్న వినాయక చవితికి కొట్టిన కొబ్బరికాయలండి ఇవి. నేను ఎప్పుడైనా ఏమన్నా ఇలా పూజలప్పుడు కొబ్బరికాయ కొడితే అసలు వేస్ట్ చేయనండి. ఏదో ఒక రకంగా ఉపయోగించేసుకుంటాను. చేస్తే ఇలా, లేదంటే కొబ్బరన్నం, లేదంటే కొబ్బరి చట్నీ, కొబ్బరి లౌజు ఏదో ఒకటి. మొత్తానికి అసలు కొబ్బరి ముక్క అన్నది వేస్ట్ అవనివ్వనండి ఇంట్లో ఎప్పుడు దేవుడికి కొట్టినా గానీ. ఇప్పుడు అట్లా పాలల్లో అది యాడ్ చేసేసుకున్న కొబ్బరి బాగా ఉడికించుకోవాలండి. ఇలా పాలల్లో ఉడికించడం వల్ల టేస్ట్ అయితే చాలా బావుంటది. కమ్మగా ఉంటది. కోవా కొబ్బరితో కలిపి తిన్న ఫీల్ బాగా తెలుస్తదండి. నాకు 3 కొబ్బరికాయలకి హాఫ్ కేజీ షుగర్ పట్టిందండి. 3 కొబ్బరికాయలకి హాఫ్ కేజీ షుగర్ కరెక్ట్ సరిపోయిందండి. చాలా బావుందండి. ఇప్పుడు దీన్ని ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు షుగర్ ఏసిన తర్వాత కొంచెం వాటర్ ఫామ్‌కొస్తది మళ్ళా. దాన్ని మళ్ళీ దగ్గర పడేదాకా ఉడికించుకోవాలండి. కలర్ చేంజ్ అవ్వకూడదంటే మనకి ఎనకాల బ్రౌన్ కలర్ ఉంటది కదండీ! దాన్నంతా పీల్ చేసేసుకోవాలి. అప్పుడు వైట్‌గానే ఉంటదనమాట. ఆ కొబ్బరి వైట్‌గా ఉన్నప్పుడు ఇంక వైట్ వస్తదనమాట. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. నెయ్యి యాడ్ చేయటం వల్ల పాన్‌కి అతుక్కోకుండా వస్తదనమాట. చూసారుగా దగ్గర పడింది. ఇంకా ఇంకా ఉడకాలండి. ఇది చేయటం సింపులే కానీ ఉడకటానికి కొంచెం టైం పడతదండి. పాలు ఎక్కువ వేయటం వల్ల ఇంకా కాస్త ఎక్కువ టైం పడుతుంది. చూసారు కదా! ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు మనకి టెస్ట్ చేసుకోవాలంటే ఇలా బాల్స్ లాగా అయిందనుకోండి, కొంచెం చేతికి తీసుకొని ఇలా చూస్తే బాల్‌లా అయితే కొబ్బరి ఉండలు చేస్తాం కదండీ! దానికి సరిపోతుందనమాట. మనం బర్ఫీ చేస్తున్నాం కాబట్టి ఇంకొంచెం ఎక్కువ సేపు ఉడికించాలి.
ఇప్పుడు ప్లేట్ తీసుకొని కొంచెం నెయ్యి అప్లై చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఇంకొక 5 నిమిషాలు ఉడికించాలండి. బాగా పాన్ కతుక్కోకుండా విడిగా రావాలి. అది నాన్ స్టిక్‌లో అయితే మనకి ఇంకా తొందరగా తెలుస్తుంది. ఇది దీంట్లో తెలవట్లేదు. అయినా గానీ మందంగా ఉండే గిన్నె అయినా తీసుకోవచ్చండి. మందంగా ఉండే గిన్నెలో కూడా బానే వస్తదనమాట. నేను మందంగా ఉండే కుక్కర్ గిన్నె తీసుకున్నాను. నాన్ స్టిక్‌లో అయితే ఇంకా ఈజీగా వచ్చేస్తదనమాట. అయిపోయి వచ్చిందండి ఇంకా. చూసారు కదా, ఏం అతుక్కోలేదు, అంటుకోలేదు. బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని, కొబ్బరి ఫ్రై చేయటం వల్ల కలర్ చేంజ్ అయిందండి. మీకు వైటే కావాలంటే కొబ్బరి ఫ్రై చేయనవసరం లేదు. ప్లేట్‌లో అంతా సెట్ చేసేసుకుందామండి. చూసారు కదా! అదంతా ప్లేట్‌లో అలా సెట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెకి నెయ్యి రాసుకొని దాంతో చక్కగా ఒత్తుకుంటూ సెట్ చేసేసుకోవాలండి. అప్పుడు ఇంకా బాగా సెట్ అయిపోతుందనమాట. ఇలా గిన్నెతో ఇలా సెట్ చేసుకోవాలి. చూసారు కదా! అసలు స్మూత్ స్ట్రక్చర్ ఉందన్నమాట. చాలా బావుంది. ఇప్పుడు దాన్ని కట్ చేసేసుకుందామండి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్‌లో కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత ఒక 2 అవర్స్ అలానే వదిలేసి తర్వాత మనం ఒక్క ముక్క తీస్తే మిగతా అన్నీ వస్తాయండి. నేను డైమండ్ షేప్ కట్ చేశాను. చాలా యమ్మీగా ఉందండి. మీరు కూడా ట్రై చేయండి. అది అందరూ చేస్తారు. కానీ పాలు పోసి చేసేవాళ్ళు తక్కువ. పాలు కొంచెం ఎక్కువ పాలు పోసి చేస్తే అసలు కోవా టేస్టే వచ్చిందండి. చాలా అంటే చాలా బావుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే ఎక్సలెంట్‌గా ఉందమ్మా అని చాలా ఇష్టంగా తిన్నారండి. చాలా బావుంది కదా! చూసారు కదా! ఇలా వచ్చినాయి షేప్ కట్ చేసిన తర్వాత పీసులు. Thank you friends.